ఇచ్చిన మాటను తప్పిన వారిని సన్నాసి అని అనడం తప్పు కాదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. అయితే తనకు సంస్కారం ఉందని 4 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తానని మాట తప్పిన సన్నాసి ఎవరో అందరికీ తెలుసు అని హరీష్ రావు మండిపడ్డారు. CM రేవంత్ రెడ్డి 4,000 పెన్షన్ ఇస్తానని ఓట్లు వేయించుకున్నారని, 2,500 రూపాయలు ఇస్తానని అక్క చెల్లెమ్మలను మోసం చేశారని ధ్వజమెత్తారు. విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తాను అన్నది ఏమైంది? ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని నిరుద్యోగులను రేవంత్ రెడ్డి మోసం చేశారని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
వేయించుకొని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? ఇచ్చినవా 4000 పింఛన్? మహిళలకు 2,500 రూపాయలు ఇచ్చినవా? 100 రోజుల్లో 2,500 రూపాయలు ఇస్తా అని బాండు పేపర్ల మీద రాసి అక్క చెల్లెళ్ళ కాళ్ళేళ్ళ పట్టుకొని అధికారంలో కూర్చున్నాక అక్క చెల్లెల్ని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? విద్యార్థులకు 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అని మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని నిరుద్యోగులను మోసం చేసిన సన్నాసివి నువ్వు కాదా? ఇట్లా చెప్పాలంటే చాలా ఉన్నాయి. కానీ మేము ఇంతకాలం మర్యాద మర్యాద ఓపిక అని పడుతూ వస్తున్నాం. కానీ మర్యాదకు కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది. కానీ నువ్వేమో రెచ్చిపోయి నువ్వు ఇవాళ మా గురించి మాట్లాడుతున్నావు.